ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి మరోసారి ఈ రీతిగా మరి ఉదయకాలమే దేవుడి ముందు మొరపెట్టి ప్రార్థన చేసి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయం ముందు చిన్న ప్రార్థన ద్వారా దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు. మరోసారి మీ వాగ్దానం బట్టి బిడ్డల ముందుకు నిలబడి ఉండగా మీరే సహాయం అందించును గాక. నా ప్రియమైన దైవజనమా, దేవుడిచ్చిన వాగ్దానం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఇక్కడ దేవుడి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనం దేవుడి వాక్యాన్ని బాగా పరిశీలన చేసినట్లయితే యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. సైన్యం అధిపతి అయిన యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడు ఎవడు? బాహువు చాచిన వాడు ఆయనే, దాన్ని తిప్పగలిగిన వాడు ఎవడు? చాలామంది జీవితాల్లో దేవుడు వాగ్దానం చేసిన తర్వాత కూడా ఒక భయము, కలవరం వంటి పరిస్థితులు కనబడుతూ ఉంటారు. దేవుడు వాగ్దానం చేశాడు కానీ ఎవరిని బట్టి అని ఈ వాగ్దానం తొలగించబడుతుందేమో, ఒకవేళ ఇబ్బంది కలుగుద్దేమో అని ఆలోచన కలిగి వారు చాలా భయపడుతూ ఉంటారు. అయితే దేవుడిచ్చిన వాగ్దానం ఎప్పుడు కూడా రద్దవదు. మనం దేవుళ్ళో కరెక్ట్గా ఉన్నప్పుడు, మనం దేవుడి మార్గంలో నడిచేవారుగా ఉన్నప్పుడు, దేవుడి మాటకు లోబడే వ్యక్తులుగా మన జీవితాలు ముందుకెళ్తున్నప్పుడు ప్రతి వాగ్దానం కూడా ఒక్కసారి దేవుడిస్తే దాన్ని రద్దుపరచగలిగిన వాడు ఎవడూ లేడు. ఒక్కసారి నీ జీవితాన్ని దేవుడు ఆస్వాదించినా, ఒక్కసారి నీ కుటుంబానికి దేవుడు మేలు చేసేవాడిగా మారాలనుకున్నా దాన్ని రద్దుపరచగలిగిన వాడు లోకంలో కానీ పరలోకంలో ఎవరూ లేరు. రద్దుపరిస్తే దేవుడు రద్దుపరచాలి తప్ప మరి ఎవరూ కూడా దేవుడి యొక్క విధానం రద్దుపరిచే అవకాశం లేదు. అందుకే దేవుడి వాక్యం అంటుంది, సైన్యాధిపతి యెహోవా నియమించి ఉన్న రద్దుపరచగలిగిన వాడు ఎవడు? ఈరోజు నీ కుటుంబానికి దేవుడు ఇస్తున్న వాగ్దానం, నేను ఒక్కసారి నీ కుటుంబాన్ని దీవించాలి అనుకున్న ఎడల దాన్ని ఆపగలిగిన వాడు ఎవడు? కాబట్టి నువ్వు భయపడొద్దు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితాల్లో దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఒక మనిషిని బట్టి పోగొట్టుకునేది కాదు, అది దేవుడే ఇస్తాడు. మనం కరెక్ట్గా లేనప్పుడు దాన్ని దేవుడే తొలగించేవాడిగా మారిపోతాడు. దేవుడు ఇస్తున్న వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. మనుషులు ఒకవేళ దేవుడిచ్చిన నీ వాగ్దానాన్ని బట్టి కాక మనుషులు చెప్పే మాటలు బట్టి భయపడుతున్నావేమో. దేవుడు నీకు వాగ్దానం చేసి నీ కుటుంబాన్ని రక్షిస్తాను, నీ బిడ్డలు రక్షిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, మేలు జరిగిస్తానని చెప్పి దేవుడు నీకు వాగ్దానం చేసిన తర్వాత కూడా సాతాను చెప్పిన మాటలు బట్టి లేదా దే మనుషులు చెప్పే మాటలు బట్టి ఒకవేళ దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఏమవుతుందో, అది జరుగుద్దో జరగదో, ఎలాగన్నారు అలాగన్నారు చెప్పి భయపడుతున్నావా? అయితే దేవుడిస్తున్న మాట, నేను ఒక్కసారి దీవించడం ప్రారంభిస్తే దాన్ని రద్దుపరచగలిగిన వాడు ఎవడు అని దేవుడు మా నిజమే దైవజన్మ. దేవుడు దీవించే సమయంలో అడ్డుపడవలసిన వారు అందరూ అడ్డుపడుతున్నా అది ఏమాత్రం కూడా నీకు చెందకుండా ఆగదు. దేవుడు నిన్ను నడిపించే సమయాన్న ఎందరో అడ్డుపడుతున్నా దాన్ని ఆపగలిగిన వారు ఎవరూ లేరు. దేవుడు ఒక్కడే ఒక్కసారి మనకు వాగ్దానం చేసి దీవించడం ప్రారంభిస్తే అది ఎన్నటికి కూడా ఆగదు అనేది దేవుడు వాక్యం మనతో మాట్లాడుతుంది. ఈరోజు నీ కుటుంబంలో కూడా దేవుడు ప్రవచనాల ద్వారా, వాగ్దానం ద్వారా నీకు ప్రవచించిన తర్వాత మనుషులు ఆపుతారంటున్నారు కార్యాన్ని, బంధువులందరూ కూడా ఎలా జరిగి చూస్తారంటున్నారా? ఎవడ వల్ల కూడా కాదు దైవజనులు. దేవుడు చెయ్యాలనుకున్నది చేసే చూస్తాడు. దేవుడు చెయ్యాలనుకుంది ఎప్పుడు కూడా అది ఆపడానికి కానీ ఎవరికి సాధ్యం కాదు. దేవుడు తాను ఏం చేయాలనుకున్నాడో దాన్ని ఖచ్చితంగా దేవుడు అమలుపరుస్తాడు. ఈరోజు నీ కుటుంబం పట్ల, నీ జీవితం పట్ల, నీ బిడ్డల పట్ల, నీ యొక్క ఆలోచన పట్ల దేవుడు ఏం నిర్ణయించుకున్నాడో అది చేస్తున్న సందర్భాల్లో దాన్ని ఆపగలిగిన వారు ఎవరు ఉండరు. కాబట్టి దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం నిన్ను దీవించడం ప్రారంభిస్తుండగా దాన్ని ఆపగలిగిన వాడు ఎవడు? ఇంకెందుకు ఆలస్యం? నాతో పాటు కూడా ఏకీభవించి ప్రార్థనలో. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు నిజమే ప్రభా, నీవు చెయ్యాలనుకున్న తర్వాత మా జీవితాలు బాగు చేయడం ఆలోచన జరుగుతుంది. దాని రద్దుపరిచి ఎవరు లేరు మాట్లాడుతున్నారు తండ్రి. ఎంతోమంది ఈరోజు మనుషులు ఏం చేస్తారేమో, బంధువులు ఏం చేస్తారేమో, నాకు రావలసిన మేలు, చెందవలసిన ఆశీర్వాదం రాకుండా నన్ను అడ్డుపడతారేమో చెప్పి బాధపడుతూ ఉంటారు తండ్రి. కానీ వాగ్దానం బట్టి వందనాలు ప్రభు. నీవు దీవిస్తే ప్రభు, నీవు ఆశీర్వదిస్తే ప్రభు, ఎవరు రద్దుపరచలు చెప్పినట్టుగా వాక్యం ఇచ్చినట్టు అందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతోమంది బిడ్డలు లేకున్నారు, బిడ్డలు దయచేయండి. ఎంతోమంది వివాహం కాక జరగక బాధపడుతూ వివాహం జరిగి ఎంతోమంది అప్పుల్లో, బాధల్లో, కష్టాల్లో విడిపించండి తండ్రి. నేను ఎంతోమంది మోటార్ ఫీల్డ్ ఆడుతుంది దీవించండి తండ్రి. చదువుకున్న వారు దీవించండి, ఉద్యోగస్తులు దీవించండి. అందరిని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసుని పడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక. God bless you all of you.